Hi friends, welcome to my channel. ఈరోజు మనం బాబాని ఏ విధంగా పూజించాలి, బాబా ఆలయానికి వెళ్ళినప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. మనకి చాలామంది దేవతలైతే ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్ట దైవం ఉంటారు. అందరు దేవుళ్ళని పూజిస్తాము, కానీ మనకు అని ఒక ఇష్ట దైవం ఉంటారు. మనకి ఏదైనా కష్టం వచ్చినా, బాధ అనిపించినా, ఏమనిపించినా సరే ఇక వాళ్ళతోనే ఎక్కువగా చెప్తూ ఉంటాం. అలా చాలామందికి బాబా ఇష్టదైవంగా ఉంటారు. అవును, చాలామంది కూడా గురువారం బాబాని పూజిస్తూ ఉంటారు. ఇలా పూజించడం చాలా గొప్ప విషయం. బాబా ఈ ప్రపంచంలోనే చాలా గొప్పవాడు, శాంతమూర్తి, ప్రేమావతారుడు, మహానుభావుడు. కాబట్టి బాబాని ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇష్టంగా పూజిస్తూ ఉంటారు. నేను కూడా బాబాని ప్రతి గురువారము కూడా పూజిస్తాను. ఇంకా మా ఏరియాలో దగ్గరలో ఉన్న బాబా ఆలయానికి వెళ్ళి ఆయన హారతిని కూడా చూస్తూ ఉంటాము. మీరు కూడా బాబాని పూజించి ఆయన ఆశీస్సులు తప్పకుండా తీసుకుంటారని కోరుకుంటున్నాను. బాబాని ఎప్పుడూ కూడా ఉదయం ఏడు గంటల లోపే పూజించాలి. అవును, ఆరు నుంచి ఏడు లోపే బాబాని పూజించాలి. బాబాకి ఎర్ర గులాబీ పువ్వులంటే చాలా ఇష్టం. బాబాకి ఎర్ర గులాబీ పూలనైతే అలంకరించాలి. ఇంకా బాబాకి పాలు అన్నా పాలకోవా అన్నా చాలా ఇష్టం. బాబాకి పాలకోవా నైవేద్యంగా పెట్టాలి. బాబాకి పెట్టిన ప్రసాదాన్ని ఇంట్లో అందరూ స్వీకరించాలి. ముఖ్యంగా చిన్న పిల్లలకి ఖచ్చితంగా బాబాకి పెట్టిన ప్రసాదం ఇవ్వాలి. అలా ఇస్తే వాళ్ళకి సద్బుద్ధి ప్రసాదిస్తాడు బాబా. ఇంకా వాళ్ళు మంచిగా చదువుతారు, ఇంకా మంచిగా జ్ఞానం అయితే వాళ్ళకి వస్తుంది. కాబట్టి బాబా ప్రసాదాన్ని ఖచ్చితంగా ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకైతే ఇవ్వాలి. ఇంకా గురువారం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఒక్కసారి బాబాని దర్శించి బాబాకి చెప్పాలి ఇలా, బాబా నేను ఈ ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను, నాకు ఆ పనిలో విజయం లభించాలి, నేను కోరుకున్నది జరగాలి అని బాబాకి చెప్పి వెళితే ఖచ్చితంగా మీరు అనుకున్న పని అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇలా బాబాని పూజించిన తర్వాత గురువారం సాయంత్రం ఆరు నుంచి ఏడు లోపు బాబాని దర్శించాలి. బాబా హారతిని దర్శించాలి. ఇంకా అక్కడ ఇచ్చే ప్రసాదాన్ని స్వీకరించాలి. అలా స్వీకరించడం వలన మనకున్న ఎన్నో అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. బాబా కరుణా కటాక్షం వలన మనకు చాలా మంచి జరుగుతుంది. ఇంకా మనం కోరిన కోరిక బాబా వెంటనే నెరవేరుస్తాడు.
మనకి సదా బాబా తోడుగా ఉంటాడు. ఆ గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బాబా కోసం ఏదైనా తీసుకొని వెళ్ళి ఇవ్వాలి. కనీసం ఒక్క బిస్కెట్ ప్యాకెట్ అయినా తీసుకొని వెళ్ళి బాబాకి ఇవ్వాలి. అలా మనం ఇస్తే దాన్ని వాళ్ళు ప్రసాదంగా అందరికీ పంచుతారు. అలా పంచడం వలన మనకున్న సమస్యలు చాలా వరకు తీరుతాయి. ఆ ప్రసాదాన్ని చిన్నపిల్లలకు కూడా ఇస్తారు కదా. చిన్నపిల్లలు దేవుడితో సమానం కదా. కాబట్టి మనం ఇచ్చే ప్రసాదాన్ని వాళ్ళు అందరికీ పంచడం వల్ల మనకున్న సమస్యలు అన్నీ ఆల్మోస్ట్ దూరం అవుతాయి. మనకు చాలా వరకు మంచి జరుగుతుంది. ఇంకా చాలా మనము ఉన్నత స్థాయికైతే వెళ్తాము. ఇలా బాబా ఆలయానికి వెళ్ళినప్పుడు చేయండి. మీకు ఖచ్చితంగా బాబా అనుగ్రహం మీ మీద ఉంటుంది. ఇంకా బాబా సదా మీకు తోడుగా ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video. Okay, bye friends.